Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది అయోధ్య రామ మందిరంలో జరిగిన నిజమైన సంఘటన. ఇది విన్న తర్వాత మీరు కూడా శ్రీరాముడు ఈ ప్రదేశంలో అందరినీ కాపాడుతాడు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక అమ్మాయి రామ మందిరం దగ్గర తప్పిపోయి తిరిగి ఆ శ్రీరాముడి ఆశీస్సులతో దొరికిన యథార్థ సంఘటన. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన సమయంలో ఇక్కడ అనేక అద్భుతాలు కనిపించాయని. చాలా చోట్ల రాబందులు కనిపించడం, చాలా చోట్ల ఎలుగుబంట్లు కనిపించడం, గర్భగుడిలో వానరం కనిపించడం, ఇలా ఎన్నో అద్భుతాల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఆ రోజు అకస్మాత్తుగా రాత్రి రెండు గంటలకు ఒక అమ్మాయి నిశ్శబ్దంగా రామమందిరంలోకి ప్రమాదవశాత్తు ఎలా ఉండిపోయింది, అసలు అక్కడ ఏం జరిగింది, ఈ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, జనవరి ఇరవై నాలుగున ఢిల్లీలో నివసిస్తున్న ఉమేష్ మరియు సీమ అనే ఇద్దరు భార్యాభర్తలు అయోధ్యలోని రామ మందిరానికి వచ్చారు. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, రామ్లల్లా జీవితం ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున పవిత్రమైందని. ఈ రోజున భారతదేశం మరియు విదేశాల నుండి చాలామంది వీఐపీలు ఈ వేడుకకు హాజరయ్యారు. ఎప్పుడైతే విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగిందో విగ్రహ స్వరూపం మారిపోయిందని స్వయంగా ఆ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి చెప్పాడు. అప్పుడు రాముని విగ్రహం లోపలకు ప్రాణం వచ్చినట్టుగా రాముని శిల్పం చిరునవ్వు చిందిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, సాధారణ భక్తుల కోసం ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి శ్రీరాముని ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. లక్షలాది మంది భక్తులు రాముని దర్శనం కోసం ఈ ఆలయానికి చేరుకున్నారు. మీకు తెలుసా, జనవరి ఇరవై మూడున సుమారు ఐదు లక్షల మంది రామ్లల్లా దర్శనం చేసుకున్నారు. ఉమేష్ మరియు సీమ కూడా అయోధ్యలో రామమందిరానికి వచ్చారు. వారి తండ్రి కూడా గొప్ప రామభక్తుడు. అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం కరసేవలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. కానీ అతని తండ్రి రామమందిర నిర్మాణాన్ని తన కళ్లతో చూడలేకపోయాడు. కాబట్టి తన తండ్రి ఫోటో తీసుకుని అతను తన భార్య మరియు పన్నెండేళ్ల కుమార్తెతో ఢిల్లీ నుండి అయోధ్యకు వచ్చారు. ఫ్రెండ్స్, నిజానికి జనవరి ఇరవై నాలుగున రామమందిరానికి ఎక్కువ మంది భక్తులు వస్తారని ఉమేష్ ఊహించలేదు. వారు అయోధ్యకు చేరుకున్నప్పుడు అయోధ్య చాలా అద్భుతంగా కనిపించింది. రైల్వే స్టేషన్కు చేరుకున్న తర్వాత అతనికి త్రేతాయుగంలో అయోధ్యను దేవతల నగరం అని పిలుస్తారు కాబట్టి అతను నిజంగా దేవతల నగరానికి వచ్చినట్టుగా భావించాడు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముని రూపంలో అవతరించి అయోధ్యలో జన్మించాడు. ఈ విషయం మనందరికీ తెలుసు కదా. ఉమేష్ మరియు సీమ అయోధ్య నగర వైభవాన్ని చూసినప్పుడు వారి ఆనందం మామూలుగా లేదు. ఎంతో భావోద్వేగానికి లోనయ్యారు. భారతదేశంలోని దేవాలయాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒక్కో ఆలయం ఆ నగరానికి పెద్ద పేరు తీసుకువస్తుంది, అనేక మందికి ఉపాధిని అందిస్తుంది మరియు అదే సమయంలో ఆ నగరం యొక్క పురోగతికి మాధ్యమంగా కూడా మారుతుంది. అదేవిధంగా అయోధ్యలో రామమందిరం నిర్మించిన తీరు, పురోగతి అక్కడ స్పష్టంగా కనిపించింది ఉమేష్కి.
అయితే ఉమేష్ మరియు సీమ తమ పన్నెండేళ్ల కుమార్తెతో రామాలయానికి చేరుకున్నప్పుడు అక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలున్నారు. సాయంత్ర సమయం కావడంతో అక్కడక్కడా తొక్కిసలాట జరిగింది. పోలీసు యంత్రాంగం జనాన్ని ఎలాగైనా నియంత్రించడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఆ భక్తులను నిలువరించలేకపోతున్నారు. ఇదే క్యూలో ఉమేష్ మరియు తన భార్య బిడ్డతో క్యూలో నిలబడి ఉన్నాడు. దాదాపు నాలుగైదు గంటల పాటు క్యూలో నిలబడవలసి వచ్చింది. కానీ తన అనుభవాన్ని వివరిస్తూ ఇంత భారీ రద్దీ ఉన్నప్పటికీ భక్తులందరూ ఒకరితో ఒకరు సమన్వయంతో ఉన్నారని ఆయన చెప్పారు. భక్తులందరూ చాలా ప్రశాంతంగా క్యూలో నిల్చున్నారు. నాలుగైదు గంటల తర్వాత రామ్లల్లాను చూసే అదృష్టం మాకు లభించింది. ఆ సమయానికి రాత్రయింది. నేను నా భార్య మరియు కుమార్తెతో కలిసి రామ్లల్లాను దర్శించి రాముడికి మా నాన్నగారి ఫోటో చూపించాను. మా నాన్నగారి ఆత్మకు ఈరోజు శాంతి చేకూరినట్టు నాకు అనిపించింది. కానీ ఈరోజు శ్రీరాముడు నా భక్తిని పరీక్షించబోతున్నాడని నాకు తెలియదు. ఎందుకంటే చాలా రద్దీగా ఉన్న వాతావరణం కారణంగా అక్కడ తొక్కిసలాట జరగబోతుంది అని అర్థమైంది. ఇంతలో అకస్మాత్తుగా నా భార్య సీమ నుంచి నా పన్నెండేళ్ల కుమార్తె హర్షిత చెయ్యి తప్పిపోయింది. ఆమె గుంపులో ఈ విషయాన్ని గుర్తించలేదు. శ్రీరామనామాన్ని జపిస్తూ గుడి నుండి బయటకొచ్చాము. బయటకొచ్చాక చూస్తే మా కుమార్తె మాతో లేకపోవడంతో మేము స్పృహ కోల్పోయినంత పనయింది. చుట్టూ వెతికాము, కానీ ఎక్కడా మాకు మా అమ్మాయి జాడ కనబడలేదు. మేము చుట్టుపక్కల అంతా వెతికి ఆమె ఆచూకీ గురించి అందరినీ అడిగాము. మేము మా అమ్మాయి ఫోటోను చాలా మందికి చూపించాము, కానీ ఎవ్వరికీ తెలియదు అని చెప్పారు. మేము అక్కడే కూర్చుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాము. చాలా చోట్ల తిరిగాము, కానీ ఎక్కడా మా అమ్మాయి ఆచూకీ కనబడలేదు. అప్పుడు సమయం దాదాపు రాత్రి పన్నెండు గంటలైంది. కానీ మా కుమార్తె గురించి మాకు ఎలాంటి క్లూ దొరకలేదు. అసలు ఆమె ఎక్కడ ఉంది? అప్పటికి మేము అలసిపోయి అయోధ్య రామమందిరానికి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉన్న హనుమాన్ గర్హి ఆలయానికి చేరుకున్నాము. మా కూతురి కోసం అక్కడక్కడా వెతుకుతూ హనుమాన్ గర్హి గుడికి చేరుకున్నాము. మేమక్కడికి చేరుకుని హనుమంతుడిని ప్రార్థించాము, ఎలాగైనా మా పాప ఆచూకీ అందించమని. అక్కడే కొంతసేపు హనుమాన్ గర్హి గుడిలో కూర్చుని ఏడుస్తూనే ఉన్నాము. అప్పుడు ఆ ప్రదేశంలో మేము ఊహించని ఒక అద్భుతం జరిగింది. హనుమాన్ గర్హి ప్రాంతంలో మేము ఒక కోతిని చూశాము. దాని ముఖం ఎర్రగా ఉంది మరియు దాని చేతిలో ఒక రుమాలు ఉంది. ఆ రుమాలును జాగ్రత్తగా చూసేసరికి అప్పుడు అర్థమైంది అది మా కూతురు హర్షితది అని. అయితే ఆ కోతికి ఆ రుమాలు ఎలా వచ్చిందన్నది ప్రశ్న. ఉమేష్ సీమ దంపతులకు ఎక్కడో ఒక ఆశ కలిగింది. వారు వెంటనే ఆ కోతిని వెంబడించడం ప్రారంభించారు. అలా ఒకటిన్నర కిలోమీటర్ ప్రయాణం ముగించుకుని మళ్లీ అయోధ్య రామమందిరం గుమ్మం వద్దకు చేరుకున్నారు. అప్పుడు ఆలయ తలుపు మూసి ఉంది. లోపలికి వెళ్లేందుకు మార్గం లేదు. కానీ హర్షిత చేతి రుమాలును కోతి రామమందిరం తలుపు వద్ద వదిలి వెళ్లిపోయింది. గుడి లోపల తన కూతురున్నట్టు వారికి అనిపించింది. ఇప్పుడు ఉమేష్ మరియు సీమలు వేచి ఉండడం తప్ప మరో మార్గం లేదు. వారు ఉదయం వరకు అక్కడే వేచి ఉన్నారు. ఉదయం అవగానే ఆలయ తలుపులు తెరుచుకున్నాయి.
జనం గుమిగూడి ఉన్నారు. అప్పుడక్కడ లోపల తన కూతురు ఉండడం చూసి వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రాత్రి నుంచి ఈ అమ్మాయి బహుశా ఈ గుడిలోనే ఉండింది. ఉదయం తలుపులు తెరవగానే మేము ఆమెను రామ్లల్లా గర్భగుడిలో కనుగొన్నాము అని పంతులు గారు ఉమేష్కు చెప్పారు. అలా సీమ, ఉమేష్లు తమ కుమార్తెను తిరిగి పొందగలిగారు. వారి విశ్వాసం విచ్ఛిన్నం కాలేదు సరికదా మరింతగా పెరిగింది. అయితే వారి పన్నెండేళ్ల కూతురు హర్షిత రాత్రి గుడిలో ఎలా ఉండగలిగింది అనేదే ప్రశ్న. స్వయానా హనుమంతుడు ఆ అమ్మాయిని రామ్లల్లా గర్భగుడిలో కనిపెట్టుకు ఉండడం అనేది ఒక అద్భుతం. ఏది ఏమైనప్పటికీ భగవంతుడు శ్రీరాముడి దయతో సీమ మరియు ఉమేష్లకు తమ తప్పిపోయిన బిడ్డను తిరిగి పొందడం ఒక పెద్ద అద్భుతం. ఆ తర్వాత వాళ్ళు ఢిల్లీ వెళ్లిపోయి తమకు జరిగిన ఈ సంఘటన గురించి అందరికీ చెప్పారు. భగవంతుడు శ్రీరాముడు అయోధ్య నగరంలో నివసిస్తున్నాడని, రాముని రక్షకుడు హనుమంతుడని అందరూ చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. అటువంటి ప్రదేశంలో ఎలాంటి భయం అవసరం లేదు అనడానికి కూడా ఈ ఉదాహరణ చాలు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.